నమస్తే, welcome to our channel. Sankranti అంటేనే సందడి, కొత్త అల్లుళ్ళు కోడి పందాలు అంటూ సాగుతుంది. అందులోని సినిమాల విషయానికి వస్తే మెగా వర్సెస్ నందమూరి అంటూ ఇంకా స్టార్ హీరోల సినిమాలు కూడా సందడి చేస్తూ ఉంటాయి. మరి ఈసారి సంక్రాంతికి అయితే ram charan గేమ్ చేంజర్, balakrishna గారి డాకు మహారాజ్, అలాగే విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నామంటూ సినిమాలు అయితే సందడి చేయనున్నాయి. మరి 2025 వారి జాతకాల ప్రకారం ఎవరి సినిమాలు భారీగా కలెక్షన్స్ సాధిస్తాయో మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్ Hemasundar గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటికే ram charan గారు కానీ balakrishna గారు కానీ ఆల్రెడీ హిట్తో RRRతో కానీ, లేదంటే balakrishna గారు వచ్చేస్తే వీర నరసింహారెడ్డి, అఖండ, భగవంత్ కేసరి వంటి హిట్తో కొనసాగుతూ ఉన్నారు సార్. విక్టరీ వెంకటేష్ వస్తే మిక్స్డ్ టాక్ వచ్చింది సైంధవ్ సినిమాకైతే. మరి వీరు 2025 సంక్రాంతికి అయితే బరిలో దిగుతున్నారు. వారి జాతకాల ప్రకారం వారి కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, వారి సినిమాలు ఎంతవరకు హిట్ సాధించబోతున్నాయి?
ఇక్కడ సినిమాలో హిట్ అవుతాయా ఫ్లాప్ అవుతాయా అనేది మనం చెప్పాలంటే వ్యక్తిగత జాతకాలు చూడాల్సిందే.
Okay
ఎందుకంటే balakrishna గారి వ్యక్తిగత జాతకం ఎలా ఉంది, ram charan గారి వ్యక్తిగత జాతకం ఎలా ఉంది, లేకపోతే వెంకటేష్ గారి వ్యక్తిగత జాతకం ఎలా ఉంది, అలా చూసి మనం కొంతవరకు అనాలిసిస్ చేయగలం.
okay okay sir.
ఎందుకంటే సాధారణంగా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు తీశారనుకో, నిర్మాతలు దిల్ రాజు గారు అన్నారనుకో, దిల్ రాజు గారు వ్యక్తిగత జాతకం గారు కూడా ఆధారపడి ఉంటాయి.
అవును sir.
ఒక డైరెక్టర్కి హిట్ రావాలన్నా కూడా అతని వ్యక్తిగత జాతకం కూడా ఆధారపడి ఉంటుంది.
Okay sir.
Cinema ఫీల్డ్లో సెంటిమెంట్లు ఎక్కువ కాబట్టి అసలు ఒకళ్ళు ఛాన్స్ ఇచ్చేటప్పుడు కూడా జాతకాలు చూసి ఛాన్సులు ఇచ్చేవాడు కూడా ఉంటారు.
Okay okay sir.
అలా కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పాలంటే మనం మీరు మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పాలంటే ముగ్గురు హీరోలది ఒకసారి చూద్దాం. ఇది యాక్యురేట్గా 100% 100కి 100కి 100% అనేది మనం చెప్పలేము.
Okay
ఎందుకంటే మిగతా వాళ్ళ జాతకాలు కూడా డిపెండ్ అయి ఉంటాయి.
okay sir.
ఇప్పుడు గేమ్ చేంజర్ జాతకం చెప్పాలంటే దిల్ రాజు గారి జాతకం చూడాలి, ram charan జాతకం చూడాలి.
Okay sir.
ఒక్కోసారి ఒకరి జాతకం చూసి కూడా చెప్పొచ్చు మనం, అట్లా అన్నమాట.
Okay sir.
ఇప్పుడు చూసుకుంటే balakrishna గారిది డాకు మహారాజు అంటే క్రేజ్ పరంగా అని చెప్పలేను, కానీ సీనియారిటీ పరంగా చూసుకుంటే balakrishna గారు సీనియర్ కాబట్టి ముందు ఆయన జాతకం చూద్దాం.
అవును సార్. అవును sir. Okay sir.
ఆయన పుట్టింది 10 జూన్ 1960 చెన్నైలో పుట్టారు.
Okay sir.
ఆయన నక్షత్రం వచ్చేసరికి మూలా నక్షత్రం 1వ పాదం, ధనుసు రాశి.
Okay sir.
ఆయనది లగ్నం వచ్చేసరికి మిథున లగ్నం, లగ్నంలో బుధుడు ఉన్నాడు, బుధుడికి స్వస్థానం అది.
Okay sir.
మరి సప్తమ స్థానంలో గురువు చంద్రులు, గజకేసరి యోగం అంటారు దాన్ని.
Okay
అలాగే శని కూడా గురువుతో కలిపి ఉండటం అనేది ఒక ప్లస్ పాయింట్. మరి అలా చూసుకున్నప్పుడు మరి balakrishna గారి జాతకం చూసుకుంటే మనం ఇది డీప్గా తర్వాత మనం అనాలిసిస్ చేద్దాం balakrishna గారిది.
okay sir. Okay
ఇప్పుడు చూసుకున్నప్పుడు ఏంటంటే balakrishna గారి జాతకం అద్భుతంగా ఉంది.
okay
గతంలో కూడా మనం చేసాం, వీడియో చేసాము. ఆయన జాతకం ప్రకారం చూసుకుంటే గోచారంలో గురువు
okay
శుక్రుడి మీద ఉన్నాడు, జాతక శుక్రుడి మీద ఉన్నాడు, జాతక శుక్రుడి మీద, జాతక రవి మీద ఉన్నాడు. అలాగే మరి జాతకంలో శని వక్రించడం వల్ల వెనక రాశిలో వేసుకుంటే వృశ్చికానికి కనెక్ట్ అవుతుంది కాబట్టి వృషభంలో ఉన్న గురువు, గోచార గురువు మరి వక్రించిన శనిని, జాతకంలో వక్రించిన శనిని చూసే అవకాశం ఉంది కాబట్టి అది కూడా మంచి బలంగా ఉంది ఆయనకి. కాబట్టి డాకు మహారాజు పరంగా చూసుకుంటే 100కి 100% హిట్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే దశలు అంతర్దశలు కూడా చూసుకోవాలి కాబట్టి అలా చూసుకున్నప్పుడు మరి balakrishna గారి దశ పరంగా చూసుకుంటే ఆయనది రాహు మహర్దశ 2026 వరకు కూడా రాహు మహర్దశ.
Okay sir.
మరి రాహు మహర్దశలో చంద్రభుక్తి ఉంది 2025 వరకు.
Okay
ఇది రాహు అంటేనే సినిమా రంగానికి ఎలివేట్ చేస్తాడు కాబట్టి అద్భుతంగా 2026 వరకు ఉంది. 2026 తర్వాత balakrishna గారి జాతకం ఇంకా అద్భుతంగా ఉంటుంది.
okay
కారణం ఏంటంటే ఆయన గురు మహర్దశ స్టార్ట్ అవబోతుంది.
okay అంటే ఇంకా తిరుగులేదంటారా సార్?
ఇంకా తిరగలేదు. గురు మహర్దశ గజకేసరి యోగం అన్నాం కదా, గజకేసరి అంటే గురువుకి చంద్రుడికి సంబంధించిన కనెక్షన్స్ వల్ల వచ్చిన యోగం.
Okay sir.
అది ఏమవుతుంది, 16 ఏళ్ళు ఉంటుంది.
Okay sir.
అంటే 2026 నుంచి 2042 వరకు ఒక అద్భుతమైన యోగం అని చెప్పాలి.
Okay sir.
అది ఆయన మనం పర్సనల్ జాతకంలో అవన్నీ విశ్లేషిద్దాం.
Okay sir.
ప్రస్తుత సినిమా వరకు చూసుకుంటే ఏంటంటే అద్భుతంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా కలెక్షన్స్ అద్భుతమైన కలెక్షన్స్ని కొల్లగొట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది తిరుగులేదు.
ఇప్పుడు మరి Ram Charan the triple R తర్వాత వస్తున్న సినిమా సార్. ఆచార్యలో ఆయన చేసినా కూడా ఏదో సైడ్ క్యారెక్టర్ కిందకే చేశారు. త్రిబుల్ ఆర్ తర్వాత వస్తుండడంతో మరి మనకు ఒక సెంటిమెంట్ అయితే ఉంది సార్, రాజమౌళి సినిమా తర్వాత సినిమా ఫ్లాప్ అవుతుందని. అదైతే దేవరాతో ఎన్టీఆర్ గారు అయితే బ్రేక్ చేశారు. మరి ram charan జాతకంతో మీరు ఏమైనా చెప్పగలుగుతారా? దాన్ని బ్రేక్ చేస్తారా లేదంటే ఎలా సాగుతుంది అని?
అసలు ఇది రాజమౌళి గారికి తర్వాత సినిమా చేస్తే ఫ్లాప్ అవుతుంది ఎలా పుట్టించారో తెలియదు, కానీ అదేదో కాకతాళీయంగా జరిగింది కాబట్టి వీళ్ళు ఇట్లా దాన్ని రుద్దారు.
అవును సార్.
ఇప్పుడు పిల్లి ఎదురొచ్చిందనుకో, ఎదురొచ్చింది ఆ రోజు ఎదురు బ్యాడ్ జరిగిందనుకో, పిల్లి ఎదురొచ్చింది కాబట్టి నాకు ఈ చెడు జరిగిందని ఏదో ఎవరో చెప్పడం వల్ల ఇలాంటి మూఢనమ్మకాలు అవి.
Okay sir.
ఇప్పుడు కాకతాళీయం అంటారు, కొన్ని కాకతాళీయంగా జరుగుతూ ఉంటాయి. కాకి వచ్చి తాటిపండు మీద వాలిందనుకో, తాటిపండు రాలిందనుకో, కాకి వచ్చి వాలింది కాబట్టి తాటిపండు రాలిందంటే ఎట్ట కుదురుతుంది?
అదే సార్.
తాటిపండు మొగ్గటం వల్ల కూడా రాలి ఉండొచ్చు కదా.
అవును సార్.
ఇట్లాంటి మూఢనమ్మకాలు అంటాం వాటిని.
అదే.
ఇక పక్కన పెడితే వ్యక్తిగతంగా ram charan జాతకం చూసి గేమ్ చేంజర్కి ఎలా ఉంటుంది అనేది
అదే సార్. శంకర్ డెబ్యూ ఫిలిం కూడా సార్, స్ట్రైట్ తెలుగు అవడంతో కొంచెం వాళ్ళైతే ఇంట్రెస్టింగ్గా చూపిస్తున్నారు. మరి ఎలా ఉండబోతుంది సార్?
ram charan గారి జాతకం ప్రకారం చూసుకుంటే ఏంటంటే ram charan గారి రోహిణీ నక్షత్రం, చంద్రుడు ఉచ్చేలో ఉంటాడు అన్నమాట రోహిణీ నక్షత్రం వాళ్ళకి.
Okay okay
పైగా ఆ చంద్రుడిని గురువు మరి మకర రాశి నుంచి గురువు చూస్తున్నాడు జాతకంలో.
okay sir.
తర్వాత కుజుడు సొంత స్థానంలో రాహుతో కలిసి ఉన్న లగ్నంలో, అది మేష లగ్నం. టైం తెలియదు మనకి.
Okay
ఇక్కడ బాలయ్య బాబు అయితే ఖచ్చితంగా టైం తెలుసు కాబట్టి మనం మిథున లగ్నం అని వేసాం, 6:30 ఎంతో ఉదయం వేసుకున్నాం.
okay sir.
ram charan గారికి టైం తెలియదు, చెన్నైలో పుట్టారనేది తెలుసు.
Okay sir.
ఇక ram charan గారి జాతకంలో ప్రత్యేకత ఏంటంటే శుక్రుడు చాలా ఉచ్చులో ఉన్నాడు.
Okay sir.
మరి ధనాధిపతి శుక్రుడు చాలా ఉచ్చులో ఉన్నాడు. ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ పర్సన్ అనేది మనం బౌలుగా తెలిసింది. అది గ్రహాల పరంగా చూసుకున్నా శుక్రుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి,
అయితే గేమ్ చేంజర్ కలెక్షన్స్ మూత మోగిస్తుందంటారు.
అంటే కలెక్షన్స్ అంటే గోచారంలో మనం చూసుకోవాలి కాబట్టి గోచారంలో ఉన్న గురువు అంటే వృషభంలో గురువు ఉందని చెప్పాం. వృషభంలో గురువు ఉండటం వల్ల వృషభంలో ఉన్న గురువు వృశ్చికంలో ఉన్న జాతక శనిని చూడటం వల్ల శని మీద గురు దృష్టి పెట్టడం ఒకటి. గురువుకి 159 కాంబినేషన్లో మన భృగునాడిలో 159 కాంబినేషన్ చెప్తాం. అంటే మకరంలో ఉన్న గురువుకిను వృషభంలో గోచార గురువుకి కనెక్షన్ 159 కాంబినేషన్లో, అంటే మకరం నుంచి వృషభానికి 5వ రాశి అవుతుంది కాబట్టి గురువుకి గురువుతో కనెక్షన్ రావడం వల్ల అంటే సినిమా మీద హైప్ అనేది బాగా పెరుగుతుంది. అలాగే ఈయనకి కూడా పేరు వచ్చే సినిమాకి చెప్పాల్సి వస్తుంది.
Okay sir.
ram charan గారికి కూడా పేరు తెచ్చే సినిమా అవుతుంది అది ఆటోమేటిక్గా.
Okay sir. Okay.
కాబట్టి జాతకం పరంగా ram charan గారి జాతకం కూడా అద్భుతంగా ఉందని చెప్పాల్సి వస్తుంది.
Okay sir.
అది సినిమా కలెక్షన్స్ పరంగా కూడా నాకు తెలిసినంత వరకు మరి ఇది శంకర్ సినిమా, శంకర్ గారి ఆల్రెడీ భారతీయ 2 ఫ్లాప్ అయింది కదా, ఇలా చూస్తూ ఉంటారు.
అవును సార్.
శంకర్ గారి వ్యక్తిగత జాతకం ఎలా ఉందో తెలియదు కానీ ram charan గారి జాతకం ప్రకారం చూసుకుంటే మాత్రం ఇప్పుడు శనికి కొంత కేతువుతో కనెక్షన్ ఉంది, కొంత డిస్టర్బ్ చేస్తున్నమాట వాస్తవమే. అంటే జాతక కేతువుతో 159 కాంబినేషన్లో గోచార కేతువు ఉన్నాడు, కుంభరాశిలో ఉన్న కేతువు, అది కొంత డిస్టర్బ్ చేస్తుంది.
Okay sir.
కానీ గోచార రాహు కేతువుల కనెక్షన్ అనేది అక్కడ రాహు కనెక్షన్ శనితో ఉంది, కానీ రాహు కనెక్షన్ శనితో ఉన్నప్పుడు మంచిగా జరుగుద్ది కాబట్టి సినిమా రంగం కాబట్టి ram charan గారికి కూడా బాలయ్య బాబుకి ఎట్లా అనుకున్నామో 100% కూడా జాతకం అయితే బాగుంది, కలిసి వస్తుంది.
Okay. Okay సంక్రాంతి కలిసి వస్తుంది అంటారు సార్.
జనరల్గా అయితే ఈయనకి బాగుంది.
Okay sir.
అంటే సాధారణంగా 3 సినిమాలకి అయితే 3 సినిమాలు హిట్ అవుతాయా అని మీరు అనొచ్చు, కానీ వాస్తవంగా చెప్పాలంటే ram charan గారి జాతకంలో శుక్రుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు.
Okay sir.
ఇక దశల పరంగా చూసుకుంటే ఏమవుతుందంటే ఆయనకి గురు మహర్దశ నడుస్తుంది.
Okay sir.
ఇప్పుడు గురు మహర్దశ, గురువు నీచిపడినా కానీ నీచభంగ రాజయోగంగా మారింది జాతకంలో. అలాగే గురు మహర్దశలో ఆయనకి ఇప్పుడు కేతువు అంతర్దశ నడుస్తుంది. గురు మహర్దశలో కేతువు అంతర్దశ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది సినిమా ఇప్పుడు ఎన్టీఆర్కి దేవర ఎలా కలెక్షన్ తెచ్చి పెడుతుందో, సినిమా హిట్ ఎంత పెద్ద హిట్ అనేది మనం చెప్పలేం, కానీ కలెక్షన్స్ పరంగా అది మంచిగా కలెక్షన్ సాధించే సినిమా అయితే అవడానికి ram charan జాతకం ప్రకారం అయితే 100% ఛాన్సెస్ ఉన్నాయి. అంటే బాలయ్య బాబుకి 100% ఛాన్సెస్ ఉన్నాయి, మరి ram charan కూడా 100% హిట్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి,
అసలే వారి కుటుంబంలోకి క్లీంకార కూడా వచ్చింది. క్లీంకార రాకతో కూడా వారికి అన్ని శుభప్రదాయంగానే శుభంగానే జరుగుతున్నాయి.
జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ram charan గారి జాతకం కూడా చాలా, అంటే 2 గ్రహాలు నీచిపడినా, బుధుడు నీచిపడినా, నీచభంగ రాజయోగాలే ఎక్కువ ఉన్నాయి ఈ జాతకంలో. గురువు నీచిపడినా కానీ అప్పుడు గురుబలం కూడా బ్రహ్మాండంగా ఉంది ram charan జాతకంలో.
Okay okay sir.
కాబట్టి గేమ్ చేంజర్ ఆషామాషి సినిమా అయితే కాదు, ఇది కూడా మనకి క్లారిటీగా ఉంది.
Okay sir. Okay sir.
ఇక వెంకటేష్ గారి జాతకం విషయానికి వచ్చేసరికి
ఆయన చూసినట్లయితే లాస్ట్ సంక్రాంతికి సైంధవ్తో ప్రేక్షకుల ముందుకు అయితే రావడం జరిగింది. కానీ సైంధవ్ అంత అనుకున్నంత సాధించలేకపోయింది సార్, విజయాన్ని సాధించలేకపోయింది. మరి ఈ సంక్రాంతికి వస్తున్నామని వస్తున్నారు విక్టరీ వెంకటేష్ గారు. మరి ఆయన జాతకంతో మీరు చెప్పగలుగుతారా ఆ సినిమా విజయాన్ని సాధించగలుగుతుందా కలెక్షన్స్ రావడానికి?
అప్పుడు మనకి సినిమా సైంధవ సినిమా, శైలేష్ కొలను డైరెక్షన్లో వచ్చిన సినిమా.
అవును sir.
జనరల్గా అయితే మనకి ఈయనకి వెంకటేష్ గారి జాతకంలో ఈయన నక్షత్రం చూసుకుంటే హస్త నక్షత్రం వస్తుంది మనకి.
Okay okay sir.
time తెలియదు, ఖచ్చితంగా టైం తెలియదు. Time తెలియకపోయినా హస్త నక్షత్రమే అవడానికి అవకాశం ఉంది. లగ్నం కూడా మనకు తెలియదు, టైం తెలియదు కాబట్టి లగ్నం కూడా మనకు తెలియదు. ఇక్కడ ఏమవుతుందంటే గురువు స్వస్థానంలో ఉన్నాడు, శనితో కనెక్షన్ ఉంది, గజకేసరి యోగం ఉంది.
Okay sir.
Balayya బాబుకి ఎట్టా గజకేసరి యోగం ఉందో వెంకటేష్ గారికి కూడా గజకేసరి యోగం అనేది ఉంది, గురువు స్వస్థానంలో ఉండగా ఉంది.
Okay sir.
అయితే గజకేసరి యోగం ఉన్నంత మాత్రాన ఇప్పుడు ఫలితం ఎలా ఉంటుంది? గోచారంలో గ్రహాలు ముఖ్యం. ఆ గజకేసరి యోగం ఇంప్లిమెంటేషన్లో రావాలంటే గురు మహర్దశ కానీ చంద్ర మహర్దశ కానీ రావాలి.
Okay sir.
ఇప్పుడు balakrishna గారికి గురు మహర్దశ మనకు స్టార్ట్ అవ్వబోతుంది 2026 నుంచి 16 సంవత్సరాలు ఉంటుందని చెప్పాను కదా.
అవును sir.
ఈయనకి ఆ గురు మహర్దశ కానీ చంద్ర మహర్దశ కానీ ఉంటేనే ఈ యోగం అనేది అమల్లోకి వస్తుంది.
Okay sir.
అది ఒకసారి చూద్దాం, దశలు అంతర్దశలో చూద్దాం ఒకసారి.
Okay.
ఇక చూసుకుంటే బుధుడు రవి కలిసి బుధాదిత్య యోగాన్ని ఇచ్చాడు. అలాగే శుక్రుడు కూడా తనకి మిత్రుడైన శనింట్లో ఉండటం అనేది ఒకటి జరిగింది. ఇలా చూసుకున్నప్పుడు గోచారంలో గురువు, మన గురువు శనిని బట్టి రాహుకేతులను బట్టి మనం సాధారణంగా చెప్తూ ఉంటాము.
Okay sir.
ఇక్కడ చూసుకుంటే గురువు వృషభంలో ఉన్నాడని చెప్పుకున్నాం కాబట్టి వృషభంలో ఉన్న గురువు శుక్రుడితో కనెక్ట్ అయి ఉన్నాడు.
Okay
అంటే జాతక శుక్రుడు మకరంలో ఉండటం వల్ల ఆయన సినిమాకి డబ్బులు అయితే బాగా వస్తాయి, 100% డబ్బులు అయితే బాగా వస్తాయి, కాసుల వర్షం కురిపిస్తుంది.
okay. కాసుల వర్షం కురిపిస్తుంది.
ఎందుకంటే శుక్రుడు అంటే ఫైనాన్స్ కాబట్టి శుక్రుడితో కనెక్షన్ రావటం ఒకటి.
Okay
అలాగే మరి అక్కడి నుంచి మరి చూసుకుంటే శనికి కొంత కేతు ఎఫెక్ట్ అనేది పడుతుంది.
okay sir.
శనికి అంటే కుంభరాశిలో కేతు ఉండటం వల్ల, మరి శని గోచార శని ఆ కేతు మీద ఉండటం వల్ల కొంత చిన్న చిన్న ఆటంకాలు తప్పితే మేజర్ ఎఫెక్ట్ అయితే లేదు.
Okay
అయితే మేజర్ ఎఫెక్ట్ ఎప్పుడు వస్తుందంటే దశలు అంతర్దశలు కూడా మనం చెప్పాం కదా, దశలు అంతర్దశలు ఎలా ఉన్నాయో చూద్దాం.
okay sir.
ఆయనకి శని మహర్దశ నడుస్తుంది, 19 సంవత్సరాల నుంచి శని మహర్దశ ఉంది చాలా కాలంగా.
Okay sir.
మరి F2 ఆ టైంలో కూడా శని మహర్దశ ఉన్న టైంలోనే F2 వచ్చినాయి, F2 కానీ F3 కానీ శని మహర్దశలో వచ్చినాయి.
అవును
2006 నుంచి 2025 వరకు కూడా శని మహర్దశ నడుస్తుంది ఆయనకి.
ఓకే
అయితే ఏమవుతుందంటే ఈయన పుట్టిన టైం తెలియదు కాబట్టి శని మహర్దశ ఈ పాటికి వెళ్ళిపోయి ఉండాలి.
ఓకే
2023 మధ్యలోనో ఇప్పుడు ఆగస్టులోనో వెళ్ళిపోయి ఉండాలి, టైం తెలియదు కాబట్టి.
ఓకే
కాకపోతే దీని ప్రకారం చూసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు బుధ మహర్దశ స్టార్ట్ అయ్యి బుధ మహర్దశ కంటిన్యూ అవ్వాలి. 2042-1 వరకు కూడా బుధ మహర్దశ అవ్వాలి.
Okay sir.
Time తెలియదు కాబట్టి దశలు అంతర్దశల పరంగా శని మహర్దశ ఆయనకి ఫ్లాపులకి హీట్లకి కారణం కూడా కొంత ఎగుడు దిగుడు ఉంటుంది, ఒడిదుడుకులు ఉంటాయి.
Okay sir.
ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి ఆ శని మహర్దశ ఎఫెక్ట్ కూడా కారణం అనుకోవచ్చు. మీరు అడిగిన సైంధవ్ ఫ్లాప్ అనే దానికి అక్కడ ఉన్న శని మహర్దశ కూడా కారణం అయిపోయి ఉండొచ్చు.
Okay sir.
కాకపోతే శని మహర్దశ ఎప్పుడైనా సరే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మేలు చేస్తాడు శని.
Okay sir.
కాబట్టి ఇప్పుడు బుధ మహర్దశే నడుస్తుంది అనుకుంటున్నాను నేనైతే, నాకు టైం తెలియదు కాబట్టి.
Okay sir.
గోచారంలో గ్రహాల స్థితిగతులను బట్టి చూసుకుంటే మరి balakrishna గారికి కూడా సినిమా హిట్, యావరేజ్ సినిమా అయినా కానీ డబ్బుల పరంగా చూసుకుంటే ఇది డబ్బులు బాగా వచ్చే అవకాశం అయితే ఉంది.
Okay sir.
నిర్మాతలు సేఫ్ జోన్లో ఉంటారు. అనిల్ రావిపూడి వ్యక్తిగత జాతకం కూడా మనకు తెలియదు. అనిల్ రావిపూడి గారి జాతకం చూసుకున్నప్పుడు ఒకవేళ ఆయన హిట్ల మీద ఉన్నారు కాబట్టి బహుశా ఆయన జాతకం కూడా బాగుంటే మిగతా 50% కూడా యాడ్ అయ్యి ఆటోమేటిక్గా సినిమా మంచిగా హిట్ కొట్టచ్చు.
Okay
ఎందుకంటే సినిమా అది వెళ్ళిపోతుంది కాబట్టి. ప్రధానంగా ఏంటంటే టైం తెలియకపోవడం అనేది నాకు ఎనాలిసిస్కి ఇబ్బంది అవుతుంది.
okay సార్.
అది
మరి మూడు సినిమాలకి కూడా మీరు కాసుల వర్షం కురిపిస్తుందని చెప్తున్నారు కదా సార్, మరి ఈ మూడు సినిమాల్లో మోస్ట్ పాపులర్ సినిమాగా అంటే మంచి హిట్ కొట్టే సినిమాగా మీకు ఏదా?
అంటే నెంబర్ 1 ర్యాంక్ ఎవరో, నెంబర్ 2 ఎవరో, నెంబర్ 3 ఎవరు అని అంతే కదా.
ఓకే సార్. అవును sir.
ఇక్కడ నెంబర్ 3 అంటే ఆ సినిమా పెట్టిన బడ్జెట్ని బట్టి చూసుకోవాల్సి వస్తుంది.
Okay sir.
సంక్రాంతికి వస్తున్న బడ్జెట్ ప్రకారం చూసుకుంటే అది సేఫ్ జోన్లో ఉన్న బడ్జెట్.
Okay
ఎందుకంటే పాన్ ఇండియా సినిమాగా మనం చూడట్లేదు కాబట్టి దానికి ఉన్న బడ్జెట్లో అది సేఫ్ ప్రాజెక్ట్గా చెప్పాల్సి వస్తుంది.
okay sir.
అలాగే మరి బాలయ్యబాబు సినిమా బడ్జెట్ 80కి 109, ఇది కూడా దాదాపు 100 కోట్లకు పైగానే పెట్టారు.
Okay sir.
అది బడ్జెట్ పరంగా చూసుకుంటేనేమో ఒక పాన్ ఇండియా సినిమాగా దీన్ని చెప్పలేము, కానీ పూర్తి స్థాయి పాన్ ఇండియా సినిమా అయితే కాదని చెప్పాల్సి వస్తుంది. బాలయ్య బాబు ఆ జనర్లోకి ఎంటర్ అయ్యారు. కాకపోతే పెద్ద హిట్ అవ్వడానికి అవకాశాలు అయితే 100% ఉన్నాయి.
కనిపిస్తుంది.
ఎందుకంటే బాలయ్య బాబుకి మంచి పేరు తెచ్చే సినిమా అయితే అవడానికి అవకాశం అయితే ఉంది.
Okay sir.
ఇక రామ్ చరణ్కి వచ్చేసరికి ఆయనకి మరి cinema budget pan India budget, అది శంకర్ అంటే పాన్ ఇండియా డైరెక్టరు, మరి దానికి ఎక్కడ రాజీ పడకుండా ఖర్చు పెట్టారు దిల్ రాజు గారు.
అవును. అవును సార్.
కాబట్టి ఆ సినిమా పరంగా చూసుకుంటే మరి అది కూడా పెద్ద సినిమానే చెప్పాల్సి వస్తుంది. దాని బడ్జెట్కి అది పెద్ద సినిమానే.
ఓకే సార్.
కాకపోతే ఈ మూడిట్లో మూడు హిట్ అవ్వకూడదని ఎక్కడా లేదు.
అవును.
మొన్న అమరన్ సినిమా హిట్ అయింది, కా సినిమా హిట్ అయింది, మరి లక్కీ భాస్కర్ హిట్ అయింది.
అవును sir.
ఆ మూడు సినిమాలు హిట్ అయ్యి డబ్బులు వచ్చినప్పుడు సంక్రాంతి అంటేనే సీజన్ కాబట్టి ఈసారి సంక్రాంతి దీపావళి ఎలా అయితే మూడు సినిమాలు హిట్ తీసుకొచ్చిందో ఈ సంక్రాంతి కూడా మూడు సినిమాలు హిట్ తేవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
Okay sir.
కాబట్టి ఈ సినిమా తక్కువ ఈ సినిమా ఎక్కువ అని చెప్పట్లేదు.
Okay sir.
ఇప్పుడు దాని బడ్జెట్కి వెంకటేష్ సినిమా ఎక్కువ, బాలయ్య బాబు బడ్జెట్కి ఆ సినిమా ఎక్కువే, ram charan గారి బడ్జెట్కి ఆ సినిమా ఎక్కువే.
Okay sir. Okay.
కాబట్టి ఆ విధంగా చెప్పగలం. కానీ ఇదే సూపర్ డూపర్ హిట్ అని చెప్పడానికి జాతకాల పరంగా చూసుకుంటే మిగతా వాళ్ళ జాతకాలు మాకు తెలియదు కాబట్టి డైరెక్టర్ జాతకం, ఆ నిర్మాతల జాతకాలు కానీ ఆ బ్యానర్స్ సంబంధించిన అంశాలు కానీ ముడిపడి ఉంటాయి, చాలా అంశాలు ముడిపడి ఉంటాయి. కాబట్టి అట్లా చెప్పడం కన్నా మనం ఫ్లాప్ అనే సినిమా చెప్పట్లేదు. గుడ్ బ్యాడ్ అగ్లీ వస్తుందంటే మన అజిత్ జాతకం దీంట్లో కలపలేదు. కాబట్టి ఈ మూడు సినిమాల గురించి మీరు అడిగారు కాబట్టి ఈ మూడు సినిమాలది చెప్పాను.
ఓకే సార్, మరి ఈ పండుగ బరిలో నిలవనున్న ఈ మూడు సినిమాలు కూడా భారీ హిట్ సాధించాలని కోరుకుందాం sir. Thank you sir.
Thank you అమ్మా.